సో కల్వకుంట్ల కవిత ఎపిసోడ్ అయితే మొత్తానికి ఎన్నో మలుపులు తిరుగుతోంది, ఎన్నో ట్విస్టులతో అయితే ముందుకు సాగుతోంది. కల్వకుంట్ల కవిత పార్టీ ఎలా ఉండబోతోంది, ఆ పార్టీకి ఎలా ఆదరణ ఉండబోతుందనే ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు మొత్తానికైతే. సో ఈ కవితకు సంబంధించిన ఎపిసోడ్ లో ఒక ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. కల్వకుంట్ల కవిత కొత్త పార్టీని పెట్టబోతోంది ఉగాది కానీ ఓవైపు వినబడతా ఉంటే కాంగ్రెస్ లో చేరిన ఆశ్చర్యం లేదు అని చెప్పేసి అయితే ఇంకొక కాంగ్రెస్ పార్టీ నాయకుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. ఇప్పుడు మనం చూస్తున్న బిగ్ బ్రేకింగ్ కామెంట్స్ ఇవే అనుకోని చెప్పుకోవచ్చు మనం. So Malreddy Rangareddy, so Congress party నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి అయితే క్లియర్ గా కవిత కాంగ్రెస్ పార్టీలో చేరినా కూడా ఆశ్చర్యం అక్కర్లేదు అంటుండు. తెలంగాణ రాజకీయాల్లో కవిత పేరు హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన ఆమె తన ఫ్యూచర్ పొలిటికల్ పార్టీపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. దీంతో కవిత తీసుకోబోయే నిర్ణయంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. భవిష్యత్తులో కవిత కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారని ఊహాగానాలు సైతం వినబడుతున్నాయి. ఇటువంటి తరుణంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు. కవిత కాంగ్రెస్ లో చేరినా కూడా ఆశ్చర్యం అక్కర్లేదు అంటున్నారు. సో కవిత కాంగ్రెస్ లో చేరొచ్చు ఏమో, మా దాంట్లో కడియం శ్రీహరి, దానం నాగేందర్ చేరుతారనుకున్నామా, వాళ్ళు ఏరలేదా, కవిత కూడా చేరితే చేరొచ్చు అని చెప్పేసి అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయితే సంచలన వ్యాఖ్యలు చేసిండు. మరి కవిత కాంగ్రెస్ పోయే పరిస్థితి ఉందా? ఒక రకంగా ఈ ఊహాగానాలకి కారణము ఆమె మాట్లాడే ప్రతి మాట కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది కాబట్టి, ఆమె వేసే ప్రతి అడుగు కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తుంది కాబట్టి, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి పనిచేస్తుంది కాబట్టి తాత్కాలికంగా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారుతున్న తరుణంలో ఏ కాంగ్రెస్కే పోతుంది కావచ్చు అనే ఊహాగానాలు అయితే సహజమే. కాకపోతే ఎమ్మెల్యే గారు వచ్చి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. మరి కల్వకుంట్ల కవిత ఇంటి నివాసానికి అయితే పెద్ద ఎత్తున సానుభూతి పరులు, మద్దతుదారులు, అభిమానులు అంతా చేరుకున్నట్టుగా అయితే మనం ఇక్కడ ఇమేజ్ చూస్తున్నాం వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇది ఏమంటారు, ఉగాదికి ముహూర్తం ఖరారు అని చెప్పేసి కూడా అంటారు. మరి ఉగాది వరకు అలా పార్టీ పెడుతుందా ఏంది, ఒకసారి ఆ విషయం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో కల్వకుంట్ల కవిత ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే మారుతున్నటువంటి పరిస్థితి. ఉగాది నాటికి కవిత కొత్త పార్టీ, నేడు జాగృతి కీలక సమావేశం అని కూడా మనం చూస్తున్నాం. ఓకే, జిల్లాల పర్యటన కూడా అన్ని రద్దు చేసుకుందట. అత్యవసర సమావేశం నేపథ్యంలో కవిత తన జిల్లాల పర్యటనను కూడా వాయిదా వేసుకుంది. వాస్తవంగా మంగళవారం ఆమె సిరిసిల్ల జిల్లాలో పర్యటించాల్సి ఉంది. తన అన్న కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల నియోజకవర్గంలో కవిత పర్యటన నేపథ్యంలో ఆసక్తి నెలకొంది. ఇక్కడ ఎందుకు ఆగింది? రాష్ట్రంలో అన్ని జిల్లాలు పర్యటించినటువంటి కల్వకుంట్ల కవిత గారు సిరిసిల్ల నియోజకవర్గం దగ్గరకు రాగానే ఎందుకు ఆ పర్యటన ఆపేయాల్సి వచ్చింది? ఆ పర్యటన తర్వాత మళ్ళీ కొనసాగిస్తుందా తర్వాత చిన్న అంతరాయం తర్వాత? ఎందుకంటే ఏ నియోజకవర్గానికి పోయినా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి గత పాలకులు, ఇప్పుడు ప్రస్తుత పాలకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల గురించి, వాళ్ళ భూ కబ్జాల గురించి బయట పెట్టుకుంటూ వచ్చింది కవిత. మరి సిరిసిల్లకు పోయి కేటీఆర్ గురించి ఏ ప్రకటన చేయబోతుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూసిర్రు. మరి ఆమె సిరిసిల్ల పర్యటనే వాయిదా వేసింది, తర్వాత కొనసాగిస్తా లేదా అయితే ఎదురు చూడాలి.
జాగృతి అత్యవసర సమావేశానికి రాష్ట్ర కమిటీ సభ్యులందరినీ, అనుబంధ సంఘాలు, జిల్లా అధ్యక్షులు, పార్టీకి చెందిన కమిటీల వారందరినీ ఆహ్వానించారు. వారి నుంచి అభిప్రాయాలు సేకరించి వారి ఆలోచనలతో, అభిప్రాయాలతో అనుగుణంగా ముందుకు వెళ్ళున్నారు. పార్టీ పేరుపై భిన్నాభిప్రాయాలు అయితే వినబడుతున్నాయట. మరోవైపు జాగృతిని పార్టీగా ఏర్పాటు చేయడం, అదే సమయంలో జాగృతిని కొనసాగించడమా బంద్ చేయడమా అనే దానిపై కూడా అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఇప్పటికిప్పుడు రాజకీయ పార్టీ ఏర్పాటు చేయొద్దని, 2.5 సంవత్సరాల తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పినందున చాలా సమయం ఉన్నందున వెంటనే పార్టీ ఏర్పాటు ఉండదని మరికొంత సమయం తీసుకుంటారని చెప్తున్నారు. తెలంగాణ జాగృతి పేరుతోనే పార్టీని ఏర్పాటు చేయాలని చాలా మంది సూచిస్తున్నారు. మరికొందరు టీఆర్ఎస్ అనే పేరు వచ్చే విధంగా పార్టీ పేరు ఉండాలని, అవి చూసిరా, టీఆర్ఎస్ అనే పేరు వచ్చేటట్టు కూడా ఏమంటారట పార్టీ వర్గాలు చెప్తున్నారు. కవిత జిల్లాలో పర్యటించినప్పుడు పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తల నుంచి రకరకాల అభిప్రాయాలు చెప్పారని వాటన్ని క్రోడీకరించి, సో కవితపై బీఆర్ఎస్ వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు, కవితను అప్లై చేసిన అప్లై చేసిన. కానీ నిజంగానే కవిత టీఆర్ఎస్ అనే పేరు పెడితే మాత్రం సచ్చిరు కొడుకులు ఆగమే చంద్రచంద్రని. టీఆర్ఎస్ అని వచ్చే విధంగా పార్టీ పేరు పెడితే ఓ ఆగమైపోతుందంత. అంటే ఏదో రాజకీయాలలో సమీకరణాలు మారిపోతాయి అని కాదు, ఆ ఉన్న విత్ ఇన్ బీఆర్ఎస్ పార్టీలోనే కొంత గందరగోళమైన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రజలకైతే గందరగోళ పరిస్థితులు ఉన్నారు. ఇంకా ఇదంతా ఏంది దుకాణం, ఈ పంచాయతీ వాళ్ళు ఇట్లా పంచాయతీ, రోజు మనం గదే మాట్లాడుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అటు అనసూయ, శివాజీ వాళ్ళదేదో పంచాయతీ నడుస్తుంది, గట్లే ఇటు కవిత పంచాయతీ నడుస్తుంది. సో ఏదో ఒకటి ట్రెండింగ్లో ఉంటాయి కాబట్టి కామనే. కానీ రాజకీయాలలో ఈ కొంత డిస్టర్బెన్స్ అయితే కనబడుతుంది కవిత విషయంలో. మరి ఏం చేయబోతోంది? టీఆర్ఎస్ అనే పేరు వచ్చే విధంగా కవిత పార్టీ పెట్టబోతుందా, లేదా జాగృతి అనే పేరుతో నడిపించబోతుందా, కాంగ్రెస్లో చేరబోతుందా? కాంగ్రెస్లో చేరితే ఎట్లుంటుంది, టీఆర్ఎస్ అనే పార్టీ పెడితే ఎట్లుంటుంది, దాన్ని ఏమంటారు, జాగృతి పేరుతో కంటిన్యూ చేస్తే ఎట్లుంటుంది? ఇట్లా మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే చెప్పండి. మొత్తానికైతే కల్వకుంట్ల కవితనైతే కాంగ్రెస్లో చేరే అవకాశం కూడా లేకపోలే అని చెప్పేసి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయితే చెప్తున్నారు.